హలో అందరికీ, ఈరోజైతే ఆలుగడ్డ కర్రీ స్టవ్ అయితే వెలిగించేసినాను, కుక్కర్ పెట్టేసిన. ముందుగానే ఉల్లిగడ్డలు అలాగే టమోటాలు అయితే కట్ చేసి పెట్టేసినాను. ఇప్పుడైతే కుక్కర్ అయితే వేడైపోయింది, ఆయిల్ పోసేస్తా. తోలు తీసేసి నీట్గా అయితే కట్ చేసేసి పెట్టేసిన. కుక్కర్లో అయితే చాలా టేస్ట్ ఉంటుంది అనేసి ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయి. నూనె వేడయ్యే లోపల అలాగే పచ్చి కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఉల్లిగడ్డలు. తొందరగా అవుతుంది అనేసి చుట్టాలు వచ్చినప్పుడు కుక్కర్లో వేసి చేస్తున్నాను. ఇదైతే దోరగా వేగాలి. పసుపు వేసేస్తా. కర్రీ దండికి కదా, అందుకు కొంచెం పసుపు కూడా ఎక్కువ వేసేసిన. లా ఉప్పు తక్కువైతే మరి ఉప్పు చూసేస్తా. ఇప్పుడైతే ముందుగా తరిగి పెట్టిన టమోటా కూడా వేసేస్తా. ఇంకా టమోటా ఉల్లిగడ్డ అయితే బాగా ఎర్రగా అయిపోయింది. ఇట్లా ఎర్రగా అయితే గ్రేవీ గ్రేవీ వస్తుంది. రైస్ లేకైనా చపాతీ రొట్టె లేకైనా ఏ దాంట్లోకైనా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే ఇది కలిపేసిన ఆలగడ్డ అయితే వేసేస్తా కడిగేసి. ఇంక ఇప్పుడైతే ఆలగడ్డలు ఆలగడ్డ అయితే వేసేసిన. ఇప్పుడైతే కారం, ఇప్పుడైతే బాగా కలిసేలాగా ఒకసారి కలిపేస్తా ఆలగడ్డలు.
దాంట్లో కావాలి పాలు ఏమన్నా
ఇప్పుడైతే ఇట్లా కలిపేసి ఒక 2 నిమిషాలు అయితే సిమ్లో మగ్గించేస్తాను.
2 సార్లు నానబెడతారు, 5 సార్లు నానబడి నానేస్తాను.
ఇప్పుడైతే 2 నిమిషాలు మూత వేసేసి సిమ్లో పెట్టేస్తా. ఇప్పుడైతే బాగా మగ్గిపోయినాయి ఆలగడ్డలు కూడా. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమైనా దింపిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి అలాగే పచ్చి కరివేపాకు కొత్తిమీర కట్ చేసి వేసేస్తా, చాలా టేస్ట్ ఉంటుంది ఇట్లా. ఇంక ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు పోసేస్తా, ఎందుకంటే ఆలగడ్డ నూనెలో మగ్గబెట్టేసినాం కాబట్టి ఎక్కువ ఏం అవసరం లేదు. ఒక 2 విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ మెత్తగా అయిపోతుంది ఆలగడ్డ, టేస్ట్ కూడా ఉండదు చిరిగిపోతే మనకి. ఇట్లా చూసేసి ఇట్లా కలిపేసి పెట్టేసినామంటే సరిపోతుంది. ఇంకా కుక్కర్కి అయితే మూత పెట్టేస్తా.
ఇప్పుడైతే ఒక 2 విజిల్ వస్తే మనకు ఆలుగడ్డ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కర్రీ అయితే ఒక విజిల్ వచ్చింది, ఇంకొక విజిల్ వస్తే మనకు ఆలు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఆలుగడ్డ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే బంద్ కూడా చేసేసిన. ఇది కుక్కర్ అయితే చల్లగా అయినాక పైన కొత్తిమీర ధనియాల పొడి వేసేస్తాను.
అని చెప్పిన ఆదివారం తినండి, మీ ఇష్టం. ఇది ఆదివారం మాత్రం చేయను.
కర్రీ అయితే బాగా రెడీ అయిపోయింది.
చర్చి.
Reshma is Reshma. Reshma is the next girl.
ఆలుగడ్డ కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది.
What are you?
ఇట్లుంటే అన్నం లెక్కైనా బాగుంటుంది, మరి ఎక్కువ ఉడికితే చిరిగిపోతుంది. అందుకని ధనియాల పొడి ఇంకా కొత్తిమీర కూడా వేసేస్తా.
How is your Who is your student? How is your student? What's the
కొత్తిమీర.
Bus
ఇంకా మనకి ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది.
Reshma, Reshma, what are you?
ఆలుగడ్డ అయితే చేసేసిన. ఇంక ఇప్పుడైతే క్యాబేజీ ఉడకబెట్టేసినాము. ఇంక ఇప్పుడైతే తాలింపు వేసేస్తా. బాల పెట్టేసినాను, కొంచెం బాల వేడి కావాలి. ఇంకా బాల అయితే బాగా వేడైంది. ఆయిల్, ఇంకా ఉల్లిగడ్డలు, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టేసిన. ఒక 2 నిమిషాలు అయితే ఆయిల్ వేడైతే క్యాబేజీ తర్వాత వేసేస్తా. నూనె అయితే బాగా వేడైపోయింది. కరివేపాకు, జీలకర్ర ఆవాలు, ఉల్లిగడ్డ. ఫ్రైకి కాబట్టి ఉల్లిగడ్డ టమోటా తక్కువ వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒకసారి అయితే కలిపేస్తా. నేను ఉడకబెట్టేటప్పుడే ఉప్పు వేసేసిన, అందుకు ఉప్పు కూడా తక్కువ వేసేస్తా. పసుపు, లావు ఉప్పు వేసేసి ఉడకబెట్టిన. ఇప్పుడైతే సాల్ట్ మళ్ళీ చూసి వేసేస్తా.
ఇప్పుడైతే కలిపేసిన. ఒక 2 నిమిషాలు టమోటా ఉల్లిగడ్డ, టమోటా అయితే వేయలేదు, ఇంకా కట్ చేసి పెట్టేసిన. ఇక్కడ 2 టమోటాలు, ఉల్లిగడ్డ కరివేపాకు కొంచెం ఎర్రగా అయితే టమోటా వేసేస్తా. అలాగే టమోటా ఒకసారి అయితే కలిపేస్తా. క్యాబేజీ లేకైతే చపాతి రొట్టె. ఇంకా తినేటప్పుడు అయితే వేడిగా ఉంటాయి కదా, నిదానంగా వేసేస్తా. ఇంక ఇప్పుడైతే క్యాబేజీ ఆలుగడ్డ కర్రీ అయితే అన్నంలోకి. ఇంకా కారం వేసేస్తా తగినంత. ఫ్రై కాబట్టి తొందరగా అయిపోతుంది మనకి, ఉడకబెట్టుకోవడం ఒకటే లేటు. అలాగే కారం వేసేసిన ఒక్కసారి అయితే కలిపేస్తాను. ఇదైతే ఒక 2 నిమిషాలు మగ్గాలి. కారము వేసేసినా కదా, కారం వాసన లేకుండా ఒక 2 నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసి మగ్గ పెట్టేస్తా. టమోటా అన్నీ మగ్గిపోయినాయి బాగా. ఇంకా అల్ల పెట్టిన క్యాబేజ్ అయితే వేసేస్తా. ఇంకొకసారి అయితే కలిపేస్తా. మనం తొందరగా అవుతుంది. క్యాబేజ్ అయితే కుక్కర్లో పెట్టి ఉడికించుకున్నాం అనుకో. ఒక 2 విజిల్ పెట్టేసినాను కుక్కర్లో వేసేసి. కారం కూడా తక్కువ వేసేసిన, ఎందుకంటే పచ్చిమిరపకాయలు దండిగా వేసేసినాను అందుకని. నేను దీంట్లోకి కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయను. పైన ఒక్కటి కొత్తిమీర వేసేస్తా. ఇంకా సిమ్లో మూత వేసేసి ఒక 2 నిమిషాలు అయితే మగ్గించేస్తాను. 2 నిమిషాలు అయితే బాగా మగ్గిపోయింది. ఇట్లా నూనె బయటకు వచ్చిందంటే కర్రీ రెడీ అయిపోయింది. ఉప్పు అన్నీ కరెక్ట్ సరిపోయినాయి, ఉప్పు కూడా చూసేసిన. ఇంకా లాస్ట్కి ధనియాల పొడి, ఇంకా పచ్చి కొత్తిమీర. ఇంకా మనకైతే క్యాబేజీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా బంద్ చేసేస్తా.